మనకి cricket అంటే గేమ్ కాదు, అది ఒక ఎమోషన్. అయితే అందులో కొన్ని క్షణాలు మన గుండెను కూడా పిండేస్తాయి. అయితే ఇవి ఎప్పుడు గుర్తు చేసుకున్నా కన్నీళ్ళు వస్తాయి. ఆ moments ఏంటో చూద్దాం. ఫస్ట్ హార్ట్ బ్రేకింగ్ మూమెంట్ వచ్చేసి 16 నవంబర్ 2013, sachin టెండూల్కర్ చివరి మ్యాచ్. వకాండా స్టేడియం మొత్తం నిండిపోయింది. కానీ ఒక్కొక్కరు ఏడుస్తున్నారు. ఎందుకంటే తన చివరి మ్యాచ్ ఆడుతున్నందున ఏం చెప్పాలో తెలియట్లేదు. ఎందుకంటే మనం చిన్నప్పటి నుండి చూసిన ఆ దేవుడు cricket గుడ్ బై చెప్తున్నాడు కాబట్టి. అయినా బ్యాట్తో చెయ్యెత్తి నమస్కారం చేసినప్పుడు అందరి గుండె తరుక్కుపోయింది. ఆ రోజు sachin కాదు, మన చిన్ననాటి జ్ఞాపకాలు బయటకు వెళ్ళిపోయాయి. నెంబర్ 2 హార్ట్ బ్రేకింగ్ మూమెంట్ వచ్చేసి MS dhoni run out. అది July 19, India versus New Zealand match. చెప్పుకోలేని నొప్పి అది. అయితే dhoni ఆఖరి ఓవర్లో మ్యాచ్ మలుపు తిప్పేందుకు పరుగు తీశాడు. కానీ ఓ చిన్న గణిత లోపం వల్ల రన్అట్ అయిపోయాడు. dhoni వెనక్కి నడుస్తుంటే దేశం మొత్తం మౌనంగా ఉంది. మన కలలు, మన ఆశలు అన్నీ ఒక రన్తోనే చెరిగిపోయాయి. నెంబర్ 3 హార్ట్ బ్రేకింగ్ మూమెంట్ వచ్చేసి అనిల్ కుంబ్లే బ్రోకెన్ జా. అయితే అది 2002 మే 17, India versus West Indies match ఆడారు కుంబ్లే గారు. అయితే జబ్బు అన్నాక ఎవరైనా రిలాక్స్ అవుతారు. కానీ కుంబ్లే కాళ్ళ మీద నిలబడ్డారు. నోరులో కట్టు పెట్టుకుని మొత్తం ముఖం చుట్టుకొని బౌలింగ్ వేశారు. మనం చూస్తూ తట్టుకోలేకపోయాం. అయితే బ్రయన్ లారా వికెట్ తీసినప్పుడు మన దేశం గర్వంతో ఏడ్చింది. నెంబర్ 4 బ్రేకింగ్ మూమెంట్ వచ్చేసి యువరాజ్ సింగ్ క్యాన్సర్ స్టోరీ. అందరికీ తెలియదు, యువరాజ్ సింగ్ వరల్డ్ కప్ ఆడుతున్నప్పుడు ఆరోగ్యం బాగోలేదు. ఆయనకు తీవ్రమైన శరీర నొప్పులు, ఇంకా తలనొప్పులు, చేతులు బరువు. కానీ ఏ ఒక్కరికి చెప్పుకోలేదు. జెర్సీ వేసుకుని బౌండరీ కొట్టి వికెట్లు తీశారు. మనకు గెలుపునిచ్చాడు. కానీ టోర్నమెంట్ అయిపోయిన తర్వాత మాత్రమే తెలిసింది ఆయన క్యాన్సర్తో పోరాడుతున్నాడని. తన శరీరం అర్ధరాత్రి మేలుకునేది, కానీ తన మనసు మాత్రం దేశం కోసం నిద్రపోయేది కాదు. నెంబర్ 5 బ్రేకింగ్ మూమెంట్ వచ్చేసి virat కోహ్లీ 2006 తన తండ్రి చనిపోయిన తర్వాత ఆడిన మ్యాచ్. ఒక తండ్రి శవం పక్కన పెట్టుకుని ఆడిన కొడుకు 18 ఏళ్ల వయసు. కన్నీళ్లను మింగుకొని బ్యాట్ పట్టుకునే వయసు అది. ఆ రోజు virat 90 పరుగులు చేశాడు. కానీ ఒక్క మాట మాట్లాడలేదు. ఏ మూడ్ లేదు, ఎవరికీ చెప్పుకోలేదు తన తండ్రి చనిపోయాడని. కానీ అదే రోజు మన virat కోహ్లీ అనే శబ్దానికి ఒక కొత్త అర్థం ఇచ్చాం. పట్టు, బాధ, బాధ్యత అన్నీ కలిపి ఓ జీవితం గీశాడు. మనకి ఈ క్షణాలు కొన్ని సెకండ్ల పైన ఉంటాయి. కానీ వాళ్ళ జీవితాల్లో ఇవి మర్చిపోలేని రోజులు. మనకు cricket ఒక ఆట, అయితే వాళ్ళకు అది జీవితంలో కొన్ని త్యాగాల పేరుగా మిగిలిపోయింది. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.